అందరికీ సంబంధించి ఒక విషయం చెబుదాము అని. చాలా మందికి తెలిసే ఉండవచ్చు ఇది. నాకు నేను పొద్దున మార్చుకున్నప్పుడు నాకు అనిపించింది, నేను అందరికీ ఒకసారి తెలియజేస్తే బాగుంటుంది అని. అయితే ఈ యజ్ఞోపవీతం గురించి ఒక సామెత ఉంది లోకంలో, ఎగదీస్తే బ్రహ్మహత్య, దిగదీస్తే గోహత్య అన్నారు. అంటే యజ్ఞోపవీతం తీసేటప్పుడు ఇట్లా పైనుంచి తీరాదు, పాదాల నుంచి తీరాదు. మరి ఎలా తీయాలి అంటే మీకు చూపిస్తున్నాను. ఉపవీతం చిన్నతంతుం జీర్ణం కష్మెల దూషితం విసృజామి పునర్బ్రహ్మన్ వర్చో దీర్ఘాయురస్తుమే అని మంత్రం చెప్పిన తర్వాత ఇగో ఇలా పట్టుకోవాలి. ఈ మూడు వేళ్లతో దూరంగా ముందు దండలాగా వేసుకుని తీయవలసిన పాత యజ్ఞోపవీతం ఇలా వేసుకుని ఒకసారి ఇలా ఒకటి, మళ్ళీ రెండు, ఇలా మూడవసారి ఇలా అన్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా వేసుకుంటే ఇది ఇలా వస్తుంది సులభంగా. చూడండి, అంటే ఇది పైనుంచి తీసినట్టు కాదు, కింద నుంచి తీసినట్టు కాదు, ఎటువంటి దోషము ఉండదు. యువకులకు, ఆసక్తి కలిగినటువంటి వాళ్ళందరి కోసము ఇది తెలియజేస్తున్నాను. జయోస్తు, ఆశీర్వచనం.